విఘ్నేశ్వర అవిఘ్నమస్తు. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం ప్రత్యంగిరాదేవి నమః. మనుషులకు సాధారణంగా చాలా సమస్యలు వస్తుంటాయండి. బంధువులతో, సమాజంలో, ఇరుగు పొరుగు వారితో, చదువుకునే విద్యార్థులు కాంచి ఇలాంటి సమస్యలు ఎక్కువ ఫేస్ చేస్తుంటాం. చదువుకునే విద్యార్థులు ఒక 50 మంది స్టూడెంట్స్ 10th class exam రాస్తే ఒక స్కూల్లో వాళ్ళలో ఒకడే ఫస్ట్ క్లాస్ వస్తారు, అందరు రారు కదా. ఆ ఫస్ట్ క్లాస్ వాడితో పోటీ పెట్టుకొని మిగతా వాడిని హేళన చేసి మాట్లాడతారు. ఎక్కడి నుంచి బంధువులు కాంచి, ఇరుగు పొరుగు వాళ్ళు కాంచి, కుటుంబ సభ్యులు కాంచి అందరూ ఆ పిల్లవాడి మీద వాడి దగ్గర ఎంత టాలెంట్ ఉందో తెలుసుకోరు. వాడికి ఫస్ట్ క్లాస్ వాడు వచ్చాడు, నువ్వు ఎందుకు రాలేదని అతన్ని పోల్చి ఈ పిల్లవాడిని మానసికంగా కుంగదీస్తాడు. సమాధానం చెప్పలేని ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, మళ్ళీ ఇంకొక అవకాశం కూడా వీళ్ళు ఇవ్వరు. ఇంట్లో తల్లిదండ్రులు తిడతా ఉంటారు, బయట సమాజం పక్కన వాళ్ళు ఎగతాళి చేస్తుంటారు, అరే వాడు బాగా వచ్చాడు నువ్వు రాలేదని చెప్పి అడిగి అడిగి మరీ ఎగతాళి చేస్తుంటారు. సమాజానికి అదొక ENTERTAINMENT. అంటే ఈ పరీక్షలు రిజల్ట్ టైంలో ఎక్కువ ఇలాగే జరుగుతుంటాయి. నీకు ఎన్ని మార్కులు వచ్చి, నీకు ఎన్ని మార్కులు వచ్చి, నీకు ఎన్ని మార్కులు వచ్చి, ఇలా ఆ తల్లిదండ్రుల్ని బాధ పెడుతుంటారు, ఆ బిడ్డని బాధ పెడుతుంటారు, తల్లిదండ్రులను పక్కన వాళ్ళు బాధ పెడుతుంటారు, మనం ఆ పిల్లల్ని బాధ పెడుతుంటాం. దానివల్ల వాళ్ళు ఏం చేయలేక, ఏం సమాజం చెప్పలేక సూసైడ్ చేసుకుని చనిపోవడం జరుగుతుంది. దీని అంతటి కారణం ఎవరంటే సమాజమే. ఇప్పుడు వాడి చదువు, వాడిష్టం, వాడి కుటుంబ సమస్య, మిగతా వాళ్ళందరూ ఎందుకు ఎగతాళి చేయాలి? వీళ్ళకి ఏమైనా వచ్చేది ఏమైనా ఉందా దాంట్లో? రాదు. కానీ అదొక వినోదం, వీళ్ళకి వినోదం, వాడికి ప్రాణ సంకటం. ఒక్కసారి ప్రాణాలు కూడా పోతుంటాయి. ఎక్కువ రిజల్ట్ వచ్చిన టైంలో ఏంటంటే ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతుంటాయి. ఆ సమయంలో తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు పిల్లలకి ధైర్యాన్ని ఇవ్వాలి. మీరు ఇది పోతే ఏమైంది, ఇదే నా జీవితం, మళ్ళీ పరీక్ష రాదులే, ఇంకో వ్యాపారం చేసుకుందో లేకపోతే ఇంకేదైనా పని చూసుకుందో అని చెప్పి ధైర్యాన్ని కానీ చెప్పగలిగినట్టయితే వాడు సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మనం ఏం చేస్తాం, అసలే బాధలో ఉండేవాడికి గోరు చుట్టు మీద రోకలు పోటులాగా వాడిని అలానే అలా బాధ పెట్టి తల్లిదండ్రులు కూడా, అంటే ఆ కోవలో నేను కూడా ఉండే ఒకప్పుడు నేను కూడా మా పిల్లల్ని అలాగే బాధ పెట్టాను. ఆ అనుభవం మీద చెబుతున్నా. పక్కన ఫ్రెండ్స్ వాళ్ళు రెచ్చగొడితే ఇంటికి వచ్చి పిల్లల మీద చూపించాను. నా ప్రజ మానసికంగా మా పిల్లలు చాలా నలిగిపోయారు. ఆ తల్లిదండ్రులు చేసే పొరపాటు అది. అలాంటి టైంలోనే పిల్లలు ప్రాణాలు తీసుకుంటారు చాలామంది పిల్లలు. దయచేసి సున్నిత మనస్కులు వాళ్ళని అలాంటి టైంలో అలా పోల్చి, ఇతరులతో పోల్చి ఇబ్బంది పెట్టద్దు. అలాగే పెద్దల్ని, మనకు కూడా తల్లిదండ్రులు కూడా ఈవ్ టీజింగ్ టార్చర్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే, మన పిల్లలు పెళ్ళిళ్ళు చేసాం, లేకపోతే మన పిల్లలకి చదివించి మంచి ఉద్యోగాలు రాకపోతేనే బంధువుల్లో కానీ లేకపోతే స్నేహితుల్లో కానీ చాలామంది నువ్వేం సంపాదించావు, ఏం సాధించావు, ఎందుకు సక్సెస్ చేయలేకపోయావు, నువ్వు ఇంకా బతికే ఉండవే, మీ పిల్లలు సక్రమం చేసి మీ పిల్లల జీవితాన్ని సక్రమం చేయనప్పుడు మీరు బతికుంటే ఎందుకు, మీకు ఇన్ని సంవత్సరాలు ఎందుకు పెళ్ళి, మీది మీరు చూసుకుంటే సరిపోయిందండి, మనం ఏం చేయగలం చెప్పండి. ఇలాంటి మాటలు చాలా వస్తుంటాయి. వాటన్నిటి సమాధానం ఒకదాన్ని చెప్తే ఇంకొకటి, ఒకదాన్ని చెప్పారు ఇంకొకటి, ఒకదానికి ఒకటి చెప్పారు ఇంకొకటి. అంటే టోటల్గా వాళ్ళు చెప్పేదంటే మీ పిల్లల్ని సక్రమంగా సెట్ చేయలేనప్పుడు మీరు చచ్చిపోండి తల్లిదండ్రులుగా అని చెప్పి సమాజం మనల్ని రాళ్ళు వేస్తూ ఉంటుంది. అందుకని మేము మా కుటుంబం ఎక్కువ ఎవరితో, మా ఇరుగు పొరుగు వారితో కూడా పలకం మాట్లాడు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మనం సోషల్ మీడియాలోకి వచ్చాం కాబట్టి ఇక దీంట్లో కూడా ట్రోలింగ్స్, విమర్శలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనం లైవ్లు పెట్టిన బతుకుదానికి ఏదో పెట్టుకున్నాం కానీ దీంట్లో ఒకసారి ప్రాణాపాయ పరిస్థితి వస్తుందనిపిస్తుంది. దీంట్లో ఎవరో ఒకరికి లైవ్లోకి రావడం, వాళ్ళు అడిగిన ప్రశ్నలు జవాబు చెప్పలేకపోవడం, వాళ్ళు కొంచెం రెచ్చగొట్టినట్టు మాట్లాడటం, మనం తిట్టడం, వాళ్ళకి ఈగో అలర్ట్ కావడం, తర్వాత మన మీద శత్రుత్వాలు పెట్టుకోవడం, వాళ్ళు ఒక ఆట ఆడుకోవాలని చూస్తుంటారు. కానీ దానివల్ల ఏమైందంటే ఆట ఆడుకోవడం వల్ల కొన్ని కుటుంబాలు ప్రాణాలు పోతాయి. ఎందుకంటే వాడు నలుగురిలో పోయి ఎవరో మిమ్మల్ని తిడుతున్నారు, వాళ్ళు ఎందుకు తిడుతున్నారు, వాళ్ళు మీ బంధువులు అది ఇదంటే ఏం సమాధానం చెప్పగలం మనం? అలా సమాధానం చెప్పలేం కదా. కావాలని ఉచితంగా మన మీదకి వస్తే ఇలాంటి పరిస్థితి ఇరుగు పొరుగు వారి వల్ల, బంధువుల వల్ల సమాజంలో చాలా ఉంటుంది. నేను ఇలాంటి పరిస్థితులకు సమాధానం చెప్పకూడదని ఏ ఫంక్షన్లకు పోవట్లేదు. ఎవరు పిలిచినా ఎక్కడికి పోను. ఎందుకంటే ఇలాంటి సమస్యలు వస్తుంటాయి. అక్కడికి పోయిన కాడ ఇలాంటి ప్రశ్నలు వేస్తుంటారు. దానికి జవాబులు మనం చెప్పలేము, కాలం చేతిలో ఉంటాయి. అయినప్పటికి కూడా మనం సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి మనకి ఇది సమస్యలు తప్పుతాయి అనుకుంటే భ్రమే. మన బంధువులు, మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వాళ్ళని తప్పించుకోవచ్చే కానీ ప్రపంచంలో ఏ మూల ఎవడో ఒకడు ఉంటాడు, వాడిని మనం తప్పించుకోలేము. టార్చర్ పెడతా ఉంటాడు. అంటే అది ఇంతమంది ఉండగా ఒకడెందుకు మనల్ని టార్చర్ పెడతానే గత జన్మలో అతను శత్రువు అయ్యి ఉండొచ్చు మనకి. కానీ అటాటి వల్ల పరువు మర్యాదలు అన్నీ కోల్పోవాల్సి వస్తుంది ఒక టైంలో. కానీ పరువు మర్యాద అనేది శాశ్వతంగా ఎవరి దగ్గర నిలబడవు. ఇప్పుడు కొన్ని రోజులు మనకు పేరు పరువు ప్రఖ్యాతులు అంటే కొన్ని రోజులకు మళ్ళీ అవి పోతాయి. ఎందుకంటే విజయం ఎవడి వైపు ఎక్కువ కాలం ఉండదు. వాటికి పరువు మర్యాదల కోసమని ఈ తాత్కాలికమైన ఈ అవమానాలు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవటం మంచిది కాదని నేను చెప్తున్నా. ఎవరెవరో నీ జీవితం డిసైడ్ చేయడానికి వాళ్ళు ఎవరండి? నిన్ను ఎవడో ఎక్కిరిస్తే ఎలుక ఎక్కిరించింది ఇంటికి నొప్పి పెట్టుకుంటామా? మనం పోయే దారిలో కోతులు, కొండముచ్చులు, ఎలుకలు, తొండలు ఎన్నో ఎక్కిరిస్తుంటాయి మనల్ని, కుక్కలు అరుస్తుంటాయి, మన సంబంధం లేకుండా. ఒక మంచి పండితుడు పోతుంటే కుక్కలు అరుస్తుంటాయి, ఆ వేషధారణ కొత్తగా ఉంది, అంత మాత్రాన ఆయన విలువ తగ్గిద్దా? కాసేపు కొంచెం తలకాయించుకొని పోతే జరిగిపోయింది. అలా మౌనంగా కొన్నింటిని భరించాలి, సహించాలి, ఓర్చుకోవాలి. అందుకే మనకి పూర్వీకులు ఏం చెప్పారంటే మంత్ర సాధన చేయమన్నారు. మంత్ర సాధన కానీ మీకు ఈ అవమానాలు జరిగినప్పుడు మంత్ర సాధన చేయండి, దైవానికి ఎక్కువ దగ్గర అవ్వండి. ఆ దేవుడే, ఆ దేవతే కాపాడతారు మిమ్మల్ని. మన పూర్వీకులు మనం వాటిని విస్మరించాం. మన దేవస్థానాలకు పోతున్నాం, టెంకాయలు కొడుతున్నాం, కొబ్బరికాయలు కొడుతున్నాం, కానీ చాలా మంత్ర సాధనలు మర్చిపోయాం. ఒక్కొక్క దిష్టి దోషానికి ఒక్కొక్క మంత్రం, నిమ్మకాయలు అనేది ఉంది, కుంకుమ, పసుపు, ఇవి బూడిద గుమ్మడికాయ కట్టడం, ఇట్లాంటివన్నీ మన పెద్దలు ఆచారాలు చెప్పారు. అమావాస్య రోజు కట్టండి అని. ఎందుకంటే ఇలాంటి చెడు కళ్ళు, చెడు దృష్టి మన మీద పడకుండా ఉండటానికి. ఎవరైనా మీకు ఏదైనా చేయాలనుకున్నా కానీ అది తిప్పి వాళ్ళకే కొట్టిద్ది. ఇలాంటివి మనం మర్చిపోతాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం వాటన్నిటి కానీ గుర్తు తెచ్చుకొని వాటన్నిటి గురించి తెలుసుకోగలిగినట్టయితే మన సమస్యల నుంచి బయటపడటానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఏ సమస్య ఎక్కువ రోజులు ఉండదు, మీకు తెలుసో తెలియదో. కొన్ని సమస్య వారం ఉంటే, కొన్ని సమస్య నెల రోజులు ఉంటే, కొన్ని సంవత్సరం సంవత్సరం ఉంటుంది. కానీ జీవితాంతం అయ్యే సమస్యలు ఉండవు. సమస్యలు మారుతుంటాయి, అదే శత్రువులు ఉండరు. మన జీవితంలో గతం నుంచి చూసుకుంటే మన బాల్యం నుంచి ఎంతమంది శత్రువులు, స్కూల్ డేస్ కాడి నుంచి మనం పెళ్ళికి ఒక యవ్వన దశలో కానీ, మ్యారేజ్ అయిన తర్వాత కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ప్రతి ఒక్కసారి మీకు ఎవరో ఒకరు శత్రువులు తయారై ఉంటారు. అసూయపరుల మధ్యలో మీరు బతుకుతూ ఉంటారు, ఈర్ష్యపరుల మధ్యలో బతుకుతుంటారు. అవన్నీ ఎలా ఎదుర్కోగలిగాం అనుకుంటే ఇప్పుడు వచ్చే సమస్య మనకు పెద్ద గొప్ప ఏం కాదు, పెద్ద దానికన్నా మించిందేం కాదు నాకు తెలిసి. ఈ సమస్యను కూడా పరిష్కరించుకోవడానికి దైవ మార్గమే మంచి మార్గం అని నేను అనుకుంటున్నాను. చాలామంది అంటారు కదా, మనసు బాగలేదు ఎక్కడికైనా దూరంగా పోదాం అని. అదే పరిసరాలు ప్రాంతాలు మారితే మనసు అనేది రిలీఫ్ ఇస్తుంది. మీకు ఏదైనా అధిక సమస్య వచ్చి మీకు చుట్టుపక్కల అవమానాలు బాగా జరిగినా నీకు ఒకవేళ కొన్ని రోజుల పాటు ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోతే వాళ్ళు ఒక వారం చెప్పుకుంటారు మీ గురించి, లేకపోతే 10 రోజులు చెప్పుకుంటారు. ఆ తర్వాత వాళ్ళకి వేరే టాపిక్ దొరికి దాని మీదకి వెళ్ళిపోతారు. ఇది ఇంకా అంత ఇంట్రెస్టింగ్గా ఉండదు. ఇప్పుడు నా వీడియోలు రోజు చూసే వాళ్ళు ఏమంటారు, అన్నా నీ వీడియోలు బోరు కొడుతున్నాయి అన్న, కంటెంట్ లేదన్న. అంటే బంధువుల గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్తుంటే కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చెప్పకుండా ఏదో మంచి మాటలు చెప్తే కంటెంట్ నచ్చట్లే జనాలకి.
అలాగే జనాలకి ఎప్పుడు కూడా ఏదో గొడవ, ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ కావాలి. మీరు గుర్తుపెట్టుకోండి, మనకి మన మీద గొడవ పెట్టుకున్న వ్యక్తి కూడా మనశ్శాంతిగా అయితే ఉండడు. ఎందుకంటే మనకెంత బాధ ఉంటుందో అవతల మనిషికి కూడా అదే పెయిన్ ఉంటుంది. ఎందుకంటే ఆ మనిషిని అధిగమించాలి. ఆ మనిషి నవ్వినా ఓర్వలేడు, ఆ మనిషి ఏడ్చినా ఓర్వలేడు, ఆ మనిషి మౌనంగా ఉన్నా కూడా అతనికి ఓర్వలేడు అనమాట. అంటే అవతల మనిషికి కూడా మనశ్శాంతి ఉండదు. ఒక గొడవ వల్ల మనశ్శాంతిగా ఉంటాం అనుకుని తప్పండి. ఎవరు ఒకరు మన గొడవలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఎవరి జోలికి పోకుండా ఉంటేనే మనశ్శాంతిగా ఉంటాం. కానీ వేరే వాళ్ళని డిస్టర్బెన్స్ చేస్తే మనం కూడా డిస్టర్బెన్స్ అవుతాం ఆటోమేటిక్గా. ఆ సంగతి నాకు తెలుసు. అందుకని గుర్తుపెట్టుకోండి, మాటలతో మనుషులను చంపేయద్దు, మన చేష్టలతో మన ప్రవర్తనతో మనుషులను చంపేయద్దు దయచేసి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ భూమి మీద బతికే హక్కు ఉంది, పక్షి జంతువులన్నిటికి కూడా. అలాగే మనకు కూడా భగవంతుడు అవకాశం ఇచ్చాడు. ఒకరి జీవితాన్ని మనం టార్గెట్ చేయకూడదు, ఒకరి జీవితాన్ని గురించి మనం ఎక్కువ ఆలోచన చేయకూడదు. ఒకరి జీవితాన్ని మార్గాన్ని మార్పించడానికి మనమేం గొప్ప శక్తిమంతులం కాదు. అలా మార్చే పని అయితే ఈ సమాజంలో మనం బతకలేం. ఎందుకంటే బలవంతులు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు మనల్ని? ఆ బలవంతులు కానీ కన్నెర్ర చేస్తే మనం ఏడుంటాం చెప్పండి? మనమే గొప్ప అనుకుంటే మనకు మించిన వాళ్ళు చాలామంది ఉంటారు. అదే నేను చెప్పేది. దయచేసి మాటల వల్ల మనుషులను చంపేయద్దు. Thank you. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.